హాయ్ ఎవ్రీవన్, మీతో కొన్ని విషయాలు పంచుకోవాలి అనుకుంటున్నాను. ఏంటంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ఎవరో ఒకరు మనల్ని ప్రేమిస్తారు కదా. పెళ్ళికి ముందు నన్ను కూడా ఒకరు ప్రేమించారనమాట. నన్ను ప్రేమించారన్న సంగతి నేను నా హస్బెండ్కి చెప్పాను. ప్రతి ఒక్క విషయం నేను నిజాయితీగా ఉంటాను, ఎవరికి భయపడాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే నిజాలు చెప్పడానికి భయం ఎందుకు చెప్పు. నన్ను నన్నుగా చేసుకోవాలనుకున్నా. అంటే కొంతమంది ఎందుకు చెప్పరంటే లవ్ ఉందంటే ఏమో చేసే చేసేసారు అనుకుంటారని చెప్పరు, వాళ్ళు లవ్ చేసినా కూడా. కానీ నేను తప్పే చేయనప్పుడు, ఎవడో నన్ను లవ్ చేసినప్పుడు ఎందుకు చెప్పకూడదు అన్న ఉద్దేశంతో తనకి నన్ను ఒకరు లవ్ చేశారని చెప్పాను. తను కూడా నేను ఈ విషయం చెప్పాక తను చెప్పాడు. అంటే ఆయన చాలా గుట్టని యూనివర్స్ చెప్తుంటే నాకు అర్థమైంది. నేను పెళ్ళికి ముందు అన్ని విషయాలు నిజమే చెప్పి పెళ్లి చేసుకున్నాను, మా అమ్మ సాక్షి. కానీ అతను చాలా అబద్ధాలు చెప్పాడు. అయినా కూడా పోనీ అనుకున్నాను, దేవుడే ముడివేసిన బంధం కదా, విడదీయరాని బంధం కదా అని వదిలేశాను. ఇంకా లవ్ విషయానికి వద్దాం. అంటే నన్ను లవ్ చేశాడు, నేను అతన్ని లవ్ చేశానని నేను అనుకున్నాను. కానీ నేను లవ్ చేయలే, ఓన్లీ ఇష్టపడ్డాను అంతే. అంటే దీని ప్రకారం చూసుకుంటే నా లైఫ్లో నేను ఎవ్వరినీ లవ్ చేయలేదు. చెప్తాను ఎలా అనేది. టూ థౌజండ్ ఎయిట్లో అంటే నాతో పాటు కొలీగ్స్ ఉంటారు కదా, ఆ కొలీగ్స్ నన్ను ఫస్ట్ నార్మల్గా ఫ్రెండ్స్ లాగా ఇంటికి వస్తుంటారు. ఈ రోజుల్లో నేను ఫ్రె ఒక్కొక్క దొంగ మొహంది ఎలా ఉంటారంటే ఆడవాళ్ళని మగవాళ్ళని వేరువేరుగా చూస్తారు. మమ్మ సాక్షి చెప్తున్నాను, నేను ఆడదాన్నైనా మగవాడినైనా ఒకేలా చూస్తాను. ఇక్కడ ఎలాంటి మంచి ఆలోచనలు తప్ప చెడు ఆలోచనలు అనేవి నాకు ఉండవు. అలానే ఆ అబ్బాయిని కూడా జస్ట్ ఫ్రెండ్ లాగానే చూసేదాన్ని, ఫ్రెండ్ లాగా చూసేదాన్ని. అయితే అతను నేను మాట్లాడుకుంటుంటాం కదా కాల్స్లో, మాట్లాడుకుంటున్నప్పుడు తననేవాడు, నువ్వు జీవితాంతం నాతో మాట్లాడతావా అని అడిగేవాడు అనమాట. చీచి, నేనెందుకు మాట్లాడతాను, నేను నాకంటూ ఒక లిమిట్స్ ఉన్నాయి, నేను కొన్ని గీతలు గీసుకొని బ్రతుకుతాను. నేను పెళ్ళి చేసుకున్నాక నా భర్తే నాకు సర్వస్వం, నా భర్తకు తప్ప నేను వేరే ఎవ్వరికి టైం ఇవ్వను, ఎవరితో మాట్లాడను. ఒక్కసారి పెళ్ళైపోతే పరాయి మగాడితో, వాడు స్నేహితుడైనా సరే నేను మాట్లాడను అని చెప్పేదాన్ని అనమాట.
అలా అతను ఏమనుకున్నాడో మనకి తెలియదు. తర్వాత నుండి కొంతకాలం తర్వాత నుండి లవ్ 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 అని నన్ను ఎంత టార్చర్ పెట్టేవాడంటే, నన్ను నమ్మట్లేదా, నిన్నేమన్నా పాడు చేయాలనుకొని లవ్ చేస్తున్నా అనుకుంటున్నావా, నాది ప్యూర్ లవ్వు, నీ మీద నీ శరీరం మీద తప్పుడు ఆలోచన కాదు, నాది ప్యూర్ లవ్వు, నిన్ను పెళ్ళి చేసుకోవాలి అని అంటుంటే, ఏం కాదులే ఈ లవ్ ఫీల్ అవుతుంటే చాలా బాగుంది కదా అని నేను జోక్గా తీసుకునేదాన్ని నా మనసులో. ఆ లవ్లో ఉంటే ఆ కేరింగ్ అవతల వాళ్ళు చూపించే ఓ ఎఫెక్షన్ అనేది చాలా బాగుంటుంది కదా, అలా నేను ఫీల్ అయ్యేదాన్ని. అంటే ఇంకా నువ్వు నన్ను నమ్మట్లేదు అని ఒకసారి అయితే తల గోడకేసి గుద్దుకున్నాడు. అండ్ ఒకసారి చెప్పు తీసుకొని తన చెప్పుని తీసుకొని తనే కొట్టుకున్నాడు. ఓ దేవుడా, వీడేమన్నా సస్తాడా ఏంటి అనుకొని, సరే నేను నిన్ను పెళ్ళి చేసుకుంటాను, ఇప్పుడు నమ్ముతున్నాను, పెళ్ళి చేసుకుంటాను అని చెప్పాను. చెప్ చేసుకుంటానని చెప్పాను. ఇక మన ఇప్పుడు మంచి వాళ్ళని నేను ఇంటికి రాణిస్తా. నా జీవితంలో మా ఇంటికి వచ్చిన మొట్టమొదటి వ్యక్తి అతనొక్కడే, నేను ఎవ్వరిని రానియలే. ఒక అంకుల్, అంటే చుట్టుపక్కన వాళ్ళు దొంగ ముండలు ఉంటారు కదండి, మన ఇంటికి మనం మంచిగా ఉన్నా ప్యూర్గా ఉన్నా మన ఇంటికి ఎవరైనా మొగాళ్ళు వస్తే తప్పుడుగా అర్థం చేసుకుంటారు కదా వెధవ ముండలు. ఆ దానికి భయపడి ఎవరన్నా వచ్చినా కూడా నేను ఎవరిని రానియను. ఒకే వ్యక్తి నన్ను ఇతను ప్రేమిస్తున్నా అన్న వ్యక్తి ఒకరు వచ్చారు. ఎప్పుడో ఒక తెలిసిన అంకుల్ వాళ్ళు ఒకసారి వచ్చారు అంతే. నా జీవితంలో మా ఇంటికి వచ్చిన మొదటి వ్యక్తి మాత్రం నన్ను ప్రేమించిన ఇతను అంతే. ఇంకెవ్వరూ నా ఇంటికి నేను రానివ్వను, ఎంత దూరంలో ఉంచాలో, అది ఎంత గొప్ప స్నేహితులైనా ఎవరైనా సరే నా ఇంటికి నేను ఎవరిని రానియను అనమాట. అలా పె అలా ఉ అలా సిస్టమేటిక్గా పెరిగాను నేను, అలా సిస్టమేటిక్గా ఉన్నాను, నా ఇంటికి ఎవరిని రానియను. ఇతను ఒక్కడు ప్రేమ అన్నాడు. అందులో ఒకటి ఇతను మా నాన్నకి ముడిపడిన ముడిపడిన బంధం తర్వాత అర్థమైంది. ఇప్పుడు యూనివర్స్ చెప్పేదాన్ని ప్రకారం ఇది అందుకోసమే ఇప్పుడు చెప్పాల్సి వచ్చింది. అతను మా నాన్న రుణానుబంధం తీర్చుకోవటానికి నా లైఫ్లోకి వచ్చాడు అంతే. వన్ ఇయర్ ఉన్నాడు. మా నాన్నగారు చనిపోయినప్పుడు తనే దగ్గరుండి అన్నీ చేశాడు పాపం. ఎందుకని అలాగనే అతను ఎక్కడున్నా కూడా సర్వదా రుణపడి ఉంటాము. మా నాన్న ఉన్నప్పుడు తనే, అంటే మన అతను ఉండకపోతే మేము నిజంగా, మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం.
ఎంతలా ఇదైపోయేదాన్నో. మా నాన్న ఉన్నప్పుడు పాపం మంచిగా అన్నీ చూసుకున్నాడు. తర్వాత వన్ ఇయర్ దాకా ఉన్నాడు. వన్ ఇయర్ తర్వాత సంవత్సరికం జరగంగానే అతను మా నుండి దూరం అయ్యాడు కొన్ని కారణాల వల్ల. అంటే దాన్ని బట్టి అర్థమైంది అతను నా లైఫ్లోకి వచ్చింది మా నాన్న, మా నాన్న రుణానుబంధం, ఏయో జన్మల బంధాలు ఉంటాయి కదా, ఆ రుణానుబంధం తీర్చుకోవటానికి వచ్చాడనమాట. ఇక ఇప్పుడు ఇతను లవ్ చేస్తున్నాడు, మనం ప్యూర్గా ఉన్నాం, మన ఇంట్లో వాళ్ళందరం బాగానే ఉంటాం. ఇక చుట్టాలు ఉంటారు కదా, ఎంతో కొంత చిల్లర ముండలు, కొంతమంది చిల్లర ముండలు ఒకలో ఇద్దరన్నా ఉంటారు. చుట్టాలన్నాక అందరు చెడ్డవాళ్ళని నేను చెప్పను, ఒక్కరో ఇద్దరో చిల్లర ముండలు ఉంటారు. నా మనసు ఎంత బాధపడిందంటే, ఇప్పుడు ఒక అమ్మాయి తప్పు చేయాలి అనుకుంటే మూడో కంటికి కనక మూడో కంటికి తెలియకుండా కదా అండి తప్పులు చేస్తుంది. ఇంటి అవతల కూర్చోబెట్టి రూములో ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే తప్పు జరిగిపోతుందా? జరిగిపోదు కదా. వాళ్ళకి బిడ్డలు ఉంటారు. పెళ్ళికి ముందు నా ప్రాణం పోయినా తప్పు చెయ్యొద్దు అన్న పద్ధతిలో పెరిగాను. అతనితోని అతను లవ్ అంటే ఒప్పుకున్నానేమో కానీ నేను పెళ్ళి చేసుకుందాం అనుకున్నాను అతన్ని. పెళ్ళి చేసుకున్నాకనే సాంగత్యం చెయ్యాలి అన్న ధర్మంలో పెరిగాను నేను. అలాంటి నన్ను చుట్టాలల్లో ఒక ఇద్దరు ఒక ఒకరిద్దరు మాటలు వాళ్ళు ఇలా అన్నారే వీళ్ళు ఇలా అన్నారే అన్న ఆ మాటలు విన్నప్పుడు నిజంగా వాళ్ళని చంపేయాలన్నంత కోపం వచ్చింది. కానీ వాళ్ళ కుసంస్కారం చూడండి. నిజంగా తప్పులు చేయాలి అనుకుంటే మూడో వ్యక్తికి కనిపిస్తుందా అండి? లేదు కదా. మీకు ఇంతకుముందు వీడియోలలోనే చెప్పాను, ఒక అమ్మాయి అయినా ఒక అబ్బాయి అయినా తప్పు చెయ్యాలి అనుకుంటే అది మూడో వ్యక్తికి తెలియకుండా చేస్తారు. ఇంట్లో అందరినీ పెట్టుకొని చెయ్యరు. నేను చాలా గొప్పగా పెరిగాను. నన్ను ఎందుకు ఇలా పెంచాడన్నది నాకు తెలియదు, భగవంతుడు పెంచాడు. ఇప్పుడు ఎంతోమంది అమ్మాయిలను అబ్బాయిలను నా జీవితంలో ఎంతోమందిని చూశాను, పక్కదారులు తొక్కే వాళ్ళని. అలా చూస్తూ పెరిగి కూడా నా బుద్ధి మార్చలేదు భగవంతుడు, చాలా గొప్పగా పెంచాడు. నన్ను ఎవరైతే చిన్న అనుమానంతో అనుమానించారో ఆ ముండలకి నేను చెప్తున్నానన్నమాట. చుట్టాలలో ఒకరిద్దరు ఉన్నారు, ఆ ముండలకి నాలాంటి బిడ్డ నీకు ఉంది కదనే, ఎలా అనుమాన అనుమానపడాలని అనుకున్నావు?
పోనీలే, ఎవరు పాపాన వాళ్ళు పోతారు. ఎందుకంటే ఇప్పుడు కొన్ని విషయాలు విన్నప్పుడు మీకు బాధ అవ్వకపోవచ్చు, కానీ ఆ బా అంటే వాళ్ళు ఇలా అన్నారు అంటే ఆ మనసుకి ఎంత గాయంగా ఉంటుంది. ఇప్పుడు ఈ రోజుల్లో పది మందితో పడుకున్న ఆడదాన్ని కూడా ఏదన్నా అంటే తిరగబడి మహాప్రతివ్రతల్లాగా మాట్లాడతారు. అలాంటిది ఏ పాపం ఎరగని ఒక అమ్మాయిని బాధ పెడితే ఆ ఉసురు అంతింత ఉండదు, ఖచ్చితంగా అనుభవిస్తారు. మారండి. ఒక రూములో కూర్చున్నంత మాత్రాన ఒక మగబ్బాయి, ఒక ఆడబ్బాయి, ఒక ఆడమ్మాయి తప్పులు జరిగిపోవు. నేను అలా పెరిగాను. మరి మీ జీవితాలలో మీ బతుకులు అవే కావచ్చు. పెళ్ళికి ముందు పది మందితో పడుకునే బతుకులు కావచ్చు మీవి ఎవరి అన్నా. కానీ నేను అలా పెరగలేదు, మమ్మ అలా పెంచలేదు. గొప్పగా గొప్పగా పెంచింది. నేను ఎంత బాధపడుంటే ఇప్పుడు ఈ వీడియోని ఇలా పెట్టుంటానో మీరు అర్థం చేసుకోండి. ఇంకా.